ఛానల్. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్లోకి రావడం జరిగింది. తమ్లైన్ మీరు చూసే ఉంటారు. IBOMMA రవి అరెస్ట్ అయిన కానుంచి ఇటు సోషల్ మీడియాలో కానీ ఇటు టీవీ ఛానళ్ళలో కానీ రకరకాల పద్ధతిలో వాళ్ళకు నచ్చిన విధంగా వాళ్ళకు నచ్చిన పద్ధతిలో రవి గురించి, ఇమ్మడి రవి గురించి, IBOMMA ఓనర్ రవి గురించి ప్రజల్లో రోజు రోజుకి పెరుగుతున్న మద్దతు గురించి పోలీసులకి ఈరోజు ఐదో రోజు ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఈ టయాలో కూడా ఆయన అడిగితంటే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, ఏ దానికైనా ఇదే క్వశ్చన్ వేస్తున్నారని చెప్పేసి అని పెద్ద పెద్ద ఛానళ్ళల్లో సర్జన గారు ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ ఇంటర్వ్యూ ఈ ఇంటాకేషన్లో జరుగుతున్న దాని గురించి మాట్లాడదామని చెప్పేసి అని లైవ్లోకి వచ్చాను. ఏదైతే IBOMMA ఓనర్ పేద ప్రజలకి దేవుడు అని చెప్పేసి అని చాలామంది అంటున్నారు. IBOMMA రవి ఏదైతే ఆయన సినిమాలని అప్లోడ్ చేసుకొని ఏరే వాళ్ళ ద్వారా సినిమాలు తెప్పించుకొని ఏదైతే ఆయన సినిమాల్ని పైరసీ చేసి సినిమాల మీద వచ్చే డబ్బులతోని విదేశాలకి వెళ్ళి జల్సాలు చేయటం, సినిమాకు వచ్చిన డబ్బులన్నీ యాడ్ ద్వారా కానీ బెట్టింగ్ యాప్ ద్వారా కానీ ఇవన్నీ డబ్బులన్నీ సొంతంగా ఆయన సొంత జల్సాకి ఉపయోగించుకోవటం జరుగుతుందని చెప్పేసి అని పోలీస్ డిపార్ట్మెంటు చెప్పటం జరుగుతుంది. ఎందుకు ఈ రవి ఈ పైరసీ చేసి సినిమాలు కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి సినిమాలు తీస్తూ ఉంటుంటే నిర్మాతలు, దర్శకులు, హీరోలు పైరసీని ఆపాలి అని ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ IBOMMA నిర్వాహకుడు రవి మాత్రం ఏ రోజు నేను తగ్గేదే లేదు, దమ్ముంటే పట్టుకోండి చూద్దాం అని చెప్పేసి అని పోలీసులకి సవాల్ ఇచ్చిన సందర్భం కూడా ఉంది. అలాంటి సందర్భములలో ఈరోజు రవి అరెస్ట్ కావడం జరిగింది, మనందరూ తెలుసు. కానీ రవికి ప్రజలల్లో ఎందుకు ఇంత విశ్వాసం, ప్రజలల్లో ఎందుకు ఇంత నమ్మకం పెరిగిందని అంటే, ఒక టికెట్ 500 రూపాయలు ఉంటే నలుగురు, ఒక కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురు థియేటర్కి వెళితే 2000 రూపాయలు అయిపోతున్నాయి. ఇక్కడ పాప్కార్న్ అని, కూల్ డ్రింక్స్ అని ఈ కొనుక్కున్నప్పుడు వాటికి ఒక అదనంగా ఇంకొక 1000 రూపాయలు తీసుకొని పోయే పరిస్థితి మన తెలుగు సినిమాలలో, మన తెలుగు రెండు రాష్ట్రాలలో కనబడుతున్న పరిస్థితి. ఇలాంటి పరిస్థితులలో కుటుంబం అంతా ఒక్కాడ కూర్చొని, ఇంట్లో అందరికి LCD టీవీలు ఉన్నాయి, ఇంట్లో కూర్చొని IBOMMA ఓపెన్ చేసి నచ్చిన సినిమాని పెట్టుకొని కుటుంబం అంతా ఫ్రీగా గూగుల్లోకి వెళ్ళి ఫ్రీగా IBOMMA కొట్టి ఫ్రీగా సినిమా చూడటానికి ప్రజలకి ఆ ఫ్రీగా అందిస్తుండు. కాబట్టి IBOMMA రవి ఈరోజు తెలుగు రాష్ట్రాలే కాదు అన్ని రాష్ట్రాల ప్రజలకు కూడా IBOMMA రవి ఒక దేవుడులాగా కనిపిస్తుండు సినిమా ప్రియులకి. మరి రవి చేసేది తప్పు, రవి చేసేది తప్పే, ఆయన అరెస్ట్ చేయాలా? రాజ్యాంగానికి అనుకూలంగా ఆయన మీద ఏదైతే చట్టప్రకారంగా చర్య తీసుకొని ఏదైతే చట్టంలో ఉన్న చట్టప్రకారంగా ఆయన అరెస్ట్ చేసి ఆయన మీద కేసు చేసి ఆయన జైలుకి పంపించడం కానీ ఇంకా చట్టాలో ఏది ఉందో దాన్ని అనుసరించడం, భారత రాజ్యాంగాన్ని గౌరవించే హక్కు కూడా మనందరికి ఉంది. మనం కూడా దానికి సహకరించాలి. రవి చేసింది 100% 100 తప్పే. ఎందుకంటే కోట్ల రూపాయలు పెట్టి సినిమాలు తీస్తారు కాబట్టి ఆ సినిమాని పైరసీ చేయకూడదు. కాబట్టి పైరసీ చేసినందుకు రవిని అరెస్ట్ చేయటం తప్పే, తప్పేం లేదు, రవిని అరెస్ట్ చేయటం న్యాయమే. సినిమా ఇండస్ట్రీకి సినిమా వాళ్ళు పడ్డ కష్టాలు కానీ సినిమా వాళ్ళు పడ్డ డబ్బు కానీ వృధా అయిపోతుంది, మాకు రావట్లేదు అని చెప్పేసి అని వాళ్ళు కూడా అంటున్నారు. కానీ కొంతమంది నిర్మాతలు రవిని ఎన్కౌంటర్ చేసి పడేయాలి, రవిని ఎన్కౌంటర్ చేసి పడేయాలి, అసలుకి రవిని ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి అని కొంతమంది అంటాం మొదలుపెట్టారు. రవిని ఎందుకు ఎన్కౌంటర్ చేయాలా? రాజ్యాంగం బద్ధంగా, రాజ్యాంగం పైరసీ చేసినందుకు రాజ్యాంగం బద్ధంగా చట్టసభలో చట్టానికి అనుకూలంగా ఏ అయితే సెక్షన్స్ ఉంటాయో ఆ సెక్షన్స్ అతని మీద పెట్టి జైలుకు పంపించటం, లేకపోతే ఆయన మీద పెట్టిన డబ్బుని ఏదైతే ఉంటుందో ఆ డబ్బుని రిటర్న్ తీసుకోవటం అలాంటివి చేయాలి. కానీ అసలే కొంతమంది నిర్మాతలు, కొంతమంది హీరోలు, కొంతమంది అతి ఉత్సాహంతో రవిని రవిని ఎన్కౌంటర్ చేయాలా, సజ్జనార్ గారు మీరు ఇంతకుముందు ఎవరైతే ఎన్కౌంటర్ చేశారో రవిని కూడా అట్నే ఎన్కౌంటర్ చెయ్యండి అని చెప్పేసి అనే రీతిలో కొంతమంది మాట్లాడుతుంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఏ మనిషినైనా ఎన్కౌంటర్ చేయాలంటే ఆయన ఏం చేసిండు, పైరసీ, ఒక సినిమాని పైరసీ, ఈ పైరసీ అనేది ఈరోజు కొత్త ఏం కాదు, ఎప్పటి నుంచో ఎన్టీ ఏఎన్ఆర్ గారు ఉన్న కాడ నుంచి కూడా ఆ టయాలు కూడా పైరసీ చేసిన దొంగల ముఠాలు ఉన్నారు, పైరసీ చేసిన నాయకులు ఉన్నారు, పైరసీ చేపించిన నిర్మాతలు దగ్గరుండి చేపించిన నిర్మాతలు కూడా ఉన్నారు అని చెప్పేసి అని చాలామంది సోషల్ మీడియాలో చాలామంది ప్రముఖులే చెప్తున్నారు. మనం అదంతా వింటున్నా ఉంటున్నాం. ఓకే, ఒక తెలుగే కాదు, కన్నడ, తమిళం, మలయాళం అన్ని భాషలలో కూడా రవికి మద్దతు వస్తుంది, రవికి సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి అని ఒక అన్న సపోర్టుగా మెసేజ్ పెట్టడం జరిగింది. ఓకే, రవి చేసింది వాస్తవం, అది చట్టప్రకారంగా నేరమే, ఆయనకు మద్దతు ఎవరు ఇవ్వరు. కానీ మీరు ఒక్క టికెట్ 500 రూపాయలు పెట్టుకొని పోయినప్పుడు, ఒక నలుగురు పోతే 2000 అయినప్పుడు, అక్కడ తినటానికి ఒక 1000 రూపాయలు అయినప్పుడు 3000 రూపాయలు ఖర్చు అయిపోతాయి కదా. 10 రూపాయలు ఖర్చు పెట్టుకోకుండా, 10 రూపాయలు కూడా ఖర్చు పెట్టుకోకుండా ఇంట్లో ఫ్యామిలీ మొత్తం కూర్చొని టీవీలో పెట్టుకొని మీకు నచ్చిన సినిమా చూడటానికే మీకు నచ్చిన సినిమాని అందించటానికి కోసం IBOMMA రవి అనే IBOMMA నుంచి మన అందరికీ చూపిస్తుంటూ నేను కూడా ఆ సినిమాలు చాలా సినిమాలు చూశాను. నేను కూడా ఐబొమ్మలో థియేటర్ పోయి కూడా నేను సినిమాలు చూడలేదు. 1, 2, 3 చూసే ఉంటా కానీ మొత్తం థియేటర్కి వెళ్ళి చూడలేదు. IBOMMA ద్వారానే సినిమాలు నేను కూడా చాలా ఎక్కువ చూశాను. కాబట్టి ఏదైతే ఇప్పటికిప్పటికి రవికున్న ఫాలోయింగ్ కానీ, రవికున్న టాలెంట్ కానీ, రవికున్నది ఇప్పటికిప్పటికి నాకు తెలిసి రవి కర్మగాలి రాజకీయాలకు వస్తే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ రవిని సీఎం చేస్తారు. ఇప్పుడున్న జనం అంత పిచ్చిలో ఉన్నారు రవి పిచ్చిలో. నిజంగా సీఎం చేస్తారు రవిని, అంత పిచ్చిలో ఉన్నారు ఒక్కొక్కళ్ళు. రవిని సీఎం చేస్తారు, ఇది నిజం, నేను అబద్ధం అనట్లా. రవి కానీ ఇప్పుడు ఇప్పటికిప్పటికి కొత్త పార్టీ పెట్టి IBOMMA పార్టీ అయిన పార్టీ పేరే IBOMMA అని పెట్టాలా? ఇప్పుడు జనాలకు రావాలా కానీ రవిని గ్యారంటీగా సీఎం చేయడానికి రెడీగా ఉన్నారు తమిళనాడు, కర్ణాటక అన్ని రాష్ట్రాలల్లో ప్రజలు. ఎందుకంటే రవికి అంత మద్దతు దొరుకుతుంది. రవి చేసిన తప్పు అని చెప్పేసి నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. అయినా కానీ నాకు మద్దతు ఎందుకనంటే ఈ సినిమా రేట్లు ఎక్కువ పెట్టడం వల్ల, ఈ సినిమా రేట్లు ఎక్కువ పెట్టడం వల్ల, అందులో తినే ప్రతి ఫుడ్ ఏదైతే వాటికి రేట్లు ఎక్కువ పెట్టడం వల్ల మనం ఆ సినిమాకు పోలేక, డబ్బులు అంత పెట్టి ఖర్చు పెట్టుకోలేక, దానివల్ల రవికి అంత మద్దతు దొరుకుతుంది. అదే సినిమా తక్కువ 100 రూపాయలు పెట్టి సినిమా 100 రూపాయలకే చూపెట్టి, ఒక 50 రూపాయలకి సినిమా చూపెట్టి ఈ రవి పైరేట్ చేసిండు ఏంది, రవి దగ్గర సినిమా చూసేది, ఇన్ని సెల్లులో చూసేది ఏంది, ఈ ఇంట్లో కూర్చొని టీవీలో చూసేది ఏముంది, ఐదుగురు ఉన్నాం, ఐదు మనిషికి 100 రూపాయలు వేసుకుంటే సినిమా పోయి హాయిగా 3 గంటల సేపు సినిమా చూసి రావచ్చు. ఈ పైరసీ చేయటం తప్పు, పైరసీ చేసినందుకు చూసినందుకు మంది కూడా తప్పు అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ మీరు రేట్లు పెంచటం బట్టే రవి గూగుల్ IBOMMA ద్వారాన ఆయన బయటికి రాబట్టి ఇన్ని వేల సినిమాలు చూడబట్టే కదా రవికి అంత మద్దతు తెలుస్తుంది. చాలామంది ఆయన దేవుడు, మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, మధ్యతరగతికి సంబంధించిన సినిమా ప్రియులకి ఆయన చూపెట్టే ఒక సినిమాని చూపెట్టే ఒక మంచి వ్యక్తి అని చెప్పేసి అని ఆయన పొగడటం జరుగుతుంది. పోలీస్ ఎంక్వైరీలలో కూడా అతను కూడా నేను మర్చిపోయినా, గుర్తులేదు, నాకేం తెలియదు, తెలిసినప్పుడు చెప్తా, గుర్తొచ్చినప్పుడు చెప్తా అని చెప్పేసి అని ఆ రవి కూడా ఆ పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తుంటే ఆ ఎంక్వైరీలలో ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అని TV9, NTV, ABN ఆ ఛానల్ పెద్ద పెద్ద ఛానళ్ళలో ఇదే చర్చ జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం మంచి టాపిక్, హాట్ టాపిక్ ఏదన్నా ఉందనంటే IBOMMA రవి చెప్పేదే టాపిక్. కాబట్టి IBOMMA రవి బయటకు వచ్చి కొత్త పార్టీ పెడితే ముందు ఆయన సీఎం చేస్తారు మన ప్రజలు. ఎందుకంటే ఆయన మీద అంత నమ్మకం మెచ్చుకున్నారు. ఎంతోమంది సినిమా హీరోలని ముఖ్యమంత్రులను చేశారు, సినిమా హీరోలని ఇప్పుడు ఉప ముఖ్యమంత్రులను చేశారు, సినిమా హీరోలని తమిళనాడులో హీరోలను చేశారు, మన తెలుగు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు గారిని హీరోని చేశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా హీరో, ఆయన కూడా ఉప ముఖ్యమంత్రిని చేశారు. సినిమా మీద ఉన్నంత పిచ్చి, సినిమా హీరోల మీద ఉన్నంత పిచ్చి వాళ్ళకున్న పాపులర్ మీద ఆటోమేటిక్గా వాళ్ళ ఎమ్మెల్యే నిలబడ్డా, ఎంపీలు నిలబడ్డా, ఏది నిలబడ్డా ఏడా కులం మతం ప్రాంతం పార్టీ గిట్టి ఏం చూడరు. అభిమానం అభిమానం అభిమానంతో ఓట్లేసి అభిమానంతో గెలిపించడానికి కోసం తెలుగు రాష్ట్రంలో ఆత్మగౌరవంతో బలంగా ఉంటారు. అందుకే నేను ఎందుకు ఈ మాట ఎందుకు చెప్తానంటే, రవి బయటకు వచ్చి ఇప్పటికిప్పటికి కొత్త పార్టీ పెడితే పక్కా సీఎం చేస్తారు. అంతమంది ఫాలోయింగ్ ఉంది. ప్రతి ఇంట్లో 4 ఫోన్లు ఉంటే 4 ఫోన్లల్లో 2 ఫోన్ల నుంచి అయినా IBOMMA cinema చూసే చాలామంది ఉన్నారు. వాస్తవం ఇది. చాలామంది IBOMMA సినిమాలు చూసిన వాళ్ళు ఉన్నారు, థియేటర్కి పోవట్లేదు. మీరు రేట్లు తగ్గించండి, మీరు రేట్లు తగ్గించండి, మీరు రేట్లు తగ్గించండి, తగ్గిస్తే ఈ పైరసీ జరగదని చెప్పేసి అంటారు. రేట్లు తగ్గించినా పైరసీ జరిగిద్ది, రేట్లు తగ్గించుకోకుండా పైరసీ జరిగిద్ది. ఎవరు తిత్తారు చెప్పండి? ఏదైతే సినిమా థియేటర్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఆ సినిమాలో ఉన్న వ్యక్తులే ఆడ రికార్డింగ్ చేసి అదంతా IBOMMA రవికి పంపేయటం, ఆ IBOMMA రవి దాన్ని అప్లోడ్ చేయటం, వాళ్ళు ఆయనకి పంపించినందుకు వాళ్ళకి నచ్చిన ప్యాకేజ్ ఎంతో కొంత మాట్లాడుకొని వాళ్ళకి రిలీజ్ చేయటం, ఆ డబ్బును బట్టి మరి రవి మళ్ళీ దాన్ని అందులో పెట్టడం, దాన్ని యాడ్ రూపంలో ఆయన డబ్బులు తీసుకోవటం, ఇట్లా రకరకాలుగా ఏదో మా పెద్ద మాయ చేసి మాత్రం ప్రజలందరికీ మాత్రం ఆయన మంచిగా సినిమాలు చూపెట్టేది అనేది మాత్రం మనందరికీ తెలుసు. కాబట్టి ఇప్పటికీ పోలీసు డిపార్ట్మెంట్ ఇప్పటికీ ఎంత బలంగా ఆయన విచారణ చేస్తున్నా కానీ ఆయన ఒకటే అంటున్నాడు, నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయినా, గుర్తొచ్చినప్పుడు చెప్తా, తెలిసినప్పుడు మళ్ళీ వస్తా చెప్తా అని చెప్పేసి ఇదే వాదన రవి చేస్తున్నట. ఇంకా జోక్ ఏంటంటే, పెద్ద విషయం ఏంటంటే, రవి అరెస్ట్ అయ్యిండు, జైల్లో ఉండు, కొంతమంది పెద్ద పెద్ద హీరోలు కానీ పెద్ద పెద్ద దర్శకులు కానీ బయటకు వచ్చి IBOMMA పని అయిపోయింది, IBOMMA పని అయిపోయింది, సినిమా ఇండస్ట్రీ ఇక ముందుకు నడుస్తుంది, IBOMMA పని అయిపోయింది, ఇక సినిమాలు రావు, పైరసీ ఉండదు అని చెప్పేసి అనుకుంటుంటే, రీసెంట్గా ఇప్పుడు కూడా ఏదో కొత్త సినిమాలు 4 సినిమాలు రిలీజ్ అయినాయట. రిలీజ్ అయితే IBOMMA 1 అనే సిరీస్తోని మళ్ళీ అందులోకి సినిమాలు అప్లోడ్ అవుతున్నాయట. మరి ఇది రవి పక్కన రవి టీం ఏమన్నా భారతదేశంలో కానీ ఇతర దేశాలల్లో రవి టీం ఉండి మళ్ళీ వాళ్ళ ద్వారాన IBOMMA అన్నా కానీ పప్పం కానీ ఇలా రకరకాల వాటిలల్లా మళ్ళీ రవికి తెలవకోకుండా రవికి ఇంకెంతమందికి నేర్పించుంటాడు, రవిని ఇంకెంతమంది ట్రైనింగ్ ఇచ్చుంటాడు, రవి లోనున్నా కానీ ఈ అప్లోడ్ చేసేది ఎవరు, ఇంకిన్ని సినిమాలు అప్లోడ్ చేసేది ఎవరు, రకరకాల వెబ్సైట్లు పుట్టుకొస్తున్నాయి. ఈ వెబ్సైట్ పుట్టుకొత్తానికి కారణం రవి ఎవరికన్నా ఎంక్వైరీ ఇంకెవరికన్నా సపోర్ట్ చేసిండా రవి, ఎవరికన్నా నేర్పిండా, నేర్పి ఒకవేళ నేను జైల్లో ఉన్నా ఇంకెక్కడున్నా కానీ మీరు దీన్ని కంటిన్యూ చేయండి అని చెప్పేసి అని రవి ఏమన్నా దీన్ని చెప్పిండా అనేది పోలీసు వాళ్ళు దీని మీద పెద్ద ఎత్తున దీని మీద ఎంక్వైరీ నడుస్తుంది. ఎందుకు ఎంక్వైరీ నడుస్తుందంటే ఆయన జైల్లో ఉన్నా కానీ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. మరి ఇంకా దీని వెనక ఎవరో పెద్ద కుట్ర ఉందని చెప్పేసి అని పోలీసు డిపార్ట్మెంటు చాలా తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే ఇలాంటి పైరసీలు చేయటం వల్ల ఈ దేశ ప్రజల హక్కులు ఏదైతే ఈ దేశ ప్రజలకు సంబంధించిన ప్రతిదీ ఏదైతే ఉందో మన సొంతంగా మన డేటాని ఈ దేశ ప్రజలు భారతదేశ ప్రజల డేటాని ఏదైతే ఇతర సైబర్ నేరగాళ్ళు కానీ గుండాలకు కానీ లేకపోతే ఇంకా ఏరే వాళ్ళకి అంటే తప్పుడుగా దీన్ని వాడుకొని మన దేశం మీద ఎలాంటి ఉద్వేషాలు రెచ్చగొట్టడానికి కూడా ఇలాంటి నేరాలకు పాల్పడతారు. కాబట్టి ఇలాంటి ఆపటానికి మనం ప్రయత్నించాలని చెప్పేసి అని సిపి గారు ఏదైతే సజ్జనార్ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ దీన్ని బలంగా దీని మీద నిఘా పెట్టింది, బలంగా నిఘా పెట్టింది. దీని మీద ఎవరైతే తప్పుగా మాట్లాడతారో అది యూట్యూబ్ ఛానల్ కానీ ఇంకా యూట్యూబ్ ఛానలే కానీ ఇంకా TV9 పెద్ద పెద్ద ఛానళ్ళల్లో కానీ ఇంకా ఎవరైతే రవికి మద్దతుగా మాట్లాడినా కానీ రవికి మద్దతుగా తెలిపినా కానీ వాళ్ళ మీద కేసులు పెడతాం, వాళ్ళను కూడా జైల్లో వేస్తాం అని చెప్పేసి అని సజ్జనార్ గారు మాత్రం క్లారిటీగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పటం మనందరం చూసాం. అతను కూడా రవి కూడా సపోర్టుగా చేసే వాళ్ళందరి మీద కేసులు పెడతాం. ఆయన గురించి ఎవరైనా యూట్యూబ్లో ఆయన గురించి మద్దతు తెలిపినా కానీ ఆయన గురించి ఏదైనా మాట్లాడినా కానీ ఇంకా మేము దాని గురించి ఎంక్వైరీ చేసి అలాంటి ఏమన్నా జరిగితే మాత్రం వాళ్ళ మీద మేము కఠిన చర్య తీసుకుంటామని చెప్పేసి అని సజ్జనార్ సార్ కూడా చెప్పిండు. కాబట్టి కొంతమంది అతి ఉత్సాహంతో రవికి మద్దతుగా అని చెప్పేసి అని కొంతమంది తప్పుడు పోస్టులు అవన్నీ పెడుతున్నారు. రవి చేసింది ఎంత మట్టికి తప్పే, రాజ్యాంగానికి అనుకూలం కాకుండా రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేసినందుకు రవి చేసిన తప్పే. కానీ సినిమా నిర్మాతలు కానీ సినిమా హీరోలు కానీ మీరందరూ కానీ టిక్కెట్ల రేట్లు తగ్గించుకొని ఒక హీరోకి 100 కోట్లు, 200 కోట్లు, 50 కోట్లు, 60 కోట్లు రిమండేషన్ ఇచ్చి ఆయనకు అన్ని డబ్బులు ఇచ్చి సినిమాలు తీసుకొని మీరు మీకు ఆ హీరోనికి ఇంత ఇచ్చినాం, హీరోయిన్కి ఇంత ఇచ్చినాం, అలా నటించే నటీనటులకి ఇన్ని కోట్ల రూపాయలు ఇచ్చినాం, ఆ కోట్ల నుంచే డబ్బులు మాకు రిటర్న్ కావాలంటే మేము టికెట్లు పెంచడానికి మాకు ఎలాంటి పర్మిషన్లు ప్రభుత్వం మాకు ఇస్తుంది. ప్రభుత్వం ఇచ్చిన ప్రకారంగా మేము టికెట్లు పెంచుకొని మాకు వచ్చి మేము పెట్టిన పెట్టుబడికి దానికి రెట్టింపుగా 2-3 రెట్టింపు, 4-5 రెట్టింపు, 5-6 రెట్టింపుగా మేము బిజినెస్ చేసుకొని మా వ్యాపారం, మా సినిమా వ్యాపార రంగంలోనే మేము మంచిగా బాటలు వేసుకోవటానికి మాకు డబ్బు చాలా దక్కించుకోవటం కోసం మాకు ప్రభుత్వాలు సహకరిస్తున్నాయి, ఆ జీవోలు తీసుకొస్తున్నాయి. మేము తీసే సినిమాకి పెట్టుబడి పెట్టుకున్న సినిమాకి మాకు లాభం రావటం కోసం మేము రేట్లు పెంచుకుంటున్నాం. ఎందుకంటే 2-3 రోజులలో ఆ సినిమా ఆడిపోతుంది. ఇప్పుడు ఉదయం సినిమా రిలీజ్ అయితే సాయంత్రం కల్లా ఐబొమ్మలోకి వస్తుంది. మా బడ్జెట్ రావట్లేదు, మా బడ్జెట్ అంతా పోతుంది. కాబట్టి ఒక్కరోజే 10 థియేటర్లకి ఆ సినిమాని రిలీజ్ చేసి అప్పటికప్పటికి డబ్బు సంపాదించుకొని కదా ఐబొమ్మలకు పోయినా ఇంకెక్కడికి పోయినా కానీ మాకు సంబంధం లేననే రీతిలో ఇప్పటికీ సినిమా ఇండస్ట్రీ మాత్రం ఇదే కోణంలో ఆలోచిస్తుంది. కాబట్టి మీరు ఏదైతే సినిమాకి సంబంధించి రేట్లు తగ్గిస్తే IBOMMA రవి లాంటి వాళ్ళకి ఎవరు మద్దతు ఇవ్వరు. సినిమా రేట్లు కానీ పాప్కార్న్లు కానీ 5 రూపాయలు పాప్కార్న్ ఊర్లలో అమ్ముతుంటే అదే పాప్కార్న్ థియేటర్లకు వస్తే 100 రూపాయలు 50 రూపాయలు అవుతుంది. అలాంటి మొత్తం మీరు రేటు తగ్గించుకొని సినిమా టికెట్లు తగ్గించుకొని సినిమా తీసే ఖర్చును తగ్గించుకొని ప్రజలకి అందుబాటులో తక్కువ రేట్లో మీరు టిక్కెట్లు కానీ తినే ఫుడ్ కానీ ఏదైతే ఏది ఉందో అవి మీరు తక్కువ అందిస్తే సినిమా ప్రేక్షకులకి వాళ్ళందరూ సినిమాకు థియేటర్కి వచ్చి ప్రశాంతంగా సినిమా చూస్తారు. లేకపోతే మీరు ఇంతే చేస్తే మాత్రం ఇలాంటి ఐబొమ్మలు ఇంకా పబ్బం బొమ్మలు లాంటి ఇంకా ఎన్నో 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 రకమైన పద్ధతిలో ఇంకెంతోమంది తయారు చేయడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళందరిని అరికట్టాలంటే ఎవరైతే సినిమా ప్రేక్షకులు, ప్రజలు, మనలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు అందరూ సపోర్టుగా నిలబడి సినిమా ఇండస్ట్రీకి సపోర్ట్ చేస్తే ఇలాంటి IBOMMA రవిలకు కూడా ఇలాంటి సినిమా పైరసీ చేయకోకుండా థియేటర్కి వెళ్ళే క్రమంలో కూడా మనందరం వెళ్ళి సినిమా చూసే పద్ధతి కూడా మనం బాగుంటుందని చెప్పేసి అని తెలియజేస్తున్నాను. కాబట్టి ఏదైతే ఏదైంది IBOMMA రవికి మాత్రం మనం ఇప్పుడు ఒకనా జై IBOMMA అని చెప్పేసి అని ఇప్పుడు కామెంట్ రూపంలో మనకి పెట్టిండు. చాలామంది IBOMMA రవికి మద్దతు 100% మద్దతు IBOMMA రవికి మద్దతు ఉంది. దాన్ని మేము తప్పుపట్టం. ఎందుకంటే ఎవరి అభిప్రాయం వాళ్ళది. మన భారతదేశంలో మాట్లాడే స్వేచ్ఛ మనకుంది, అడిగే హక్కు మనకుంది, మనకి స్వేచ్ఛ సమానత్వం బ్రతికే హక్కు మనకుంది. ఈ భారతదేశం మనందరిది, ఎవరైనా మాట్లాడే హక్కు ఉంటుంది. కాబట్టి జై IBOMMA అన్న, జై సినిమా ఇండస్ట్రీ అన్న, జై అన్నా కానీ మనందరం గ్యారెంటీగా సినిమా థియేటర్లకు వెళ్ళి సినిమాలు చూడటం అదొక థ్రిల్లింగు. IBOMMA రవి లాంటి వాళ్ళు ఒక ఇంట్లో 10 మంది కుటుంబం ఉంటే అందరిని కూర్చోబెట్టి సినిమాని మనందరికీ అందిస్తున్నందుకు కూడా IBOMMA రవికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. ఎందుకు అభినందనలు తెలియజేస్తున్నామంటే ఆయన ఇట్లా కుటుంబాల డబ్బులు లేక మధ్యతరగతి కానీ పేదరికంలో ఉన్నోళ్ళు కానీ సినిమాకు పోలేక ఇట్లా సెల్లులో పెట్టుకొని సినిమాలు చూసుకునే వాళ్ళందరికీ IBOMMA రవి ఒక దేవుళ్ళలాగా మిగిలిపోతారని చెప్పేసి అని అన్ని సోషల్ మీడియాలలో అన్ని టీవీలలో వస్తుంది. కాబట్టి పైరసీ అనేది తప్పు. పైరసీకి ఎవరు సపోర్ట్ చేయమాకండి. సినిమాని సినిమా థియేటర్లనే చూడండి, సినిమాని సినిమాలాగానే చూడండి, సినిమాని సినిమా థియేటర్లోకి వెళ్ళి ఎంజాయ్ చేయండి అని చెప్పేసి అని మేము కూడా దాన్ని మా ఛానల్ ద్వారా కూడా మేము చెప్తాం. ఏదైతే IBOMMA రవి ఏదైతే చేసింది అయితే ఉందో అదే 100% తప్పు తప్పు అని మేము చెప్పేసి బలంగా చెప్తాం. కాబట్టి ఇలాంటి పైరసీలకి కానీ ఇలాంటి వాటికి మీరు ఇంకా ముందుకెళ్ళి తప్పుడు మార్గంలో నడవద్దని చెప్పేసి అని, తప్పుడు ఆలోచనలో నడవద్దు. నడిస్తే ఇలాంటి దొరికినప్పుడు జనాల నుంచి మద్దతు ఉంటుంది కానీ నిన్ను కాపాడటం కోసం ఎవరు రారు, నీ కోసం కష్టపడటానికి ఎవరు రారు. నీకు జై రవి, జై IBOMMA, జై జై IBOMMA అని చెప్పేసి అని అంటారు తప్ప నీ కోసం నిన్ను కాపాడటం కోసం ఏ వ్యక్తి ముందుకు రాడు. సోషల్ మీడియాలో 1000 మంది ఫ్రెండ్స్ ఉన్నా కానీ నీ పక్కన ఒక్క 10 మందిని పెంచుకునే సంస్కృతిని నేర్చుకోవాలి తప్ప, చెప్పి ఇప్పుడు నేను మా లైవ్లో మాట్లాడితే 10,000 మంది చూస్తారు. ఏదైనా ఆప్తతే మాత్రం ఏ ఒక్కరు కూడా జై ప్రసాద్ అన్న అంటారు, జై అది అంటారు తప్ప మనకి ఆర్థికంగా కానీ మనకి సపోర్టు కానీ ఎవరు రారు. కావాలంటే సంఘీభావంగా మన కోసం కష్టపడే వ్యక్తికి సంఘీభావంగా మానవత్వంతోనే అయ్యో పాపం అని చెప్పేసి అని అనుకుంటారు తప్ప ఇంకా రెండోది ఏది అయితే ఉండదు. మీరు డబ్బు కోసం తప్పుడు దోవలు బట్టి, తప్పుడు ఆలోచనలతోని, తప్పుడు క్రియేటివ్ చేసి జైలు పాలు కావద్దని చెప్పేసి అని మీ అందరికీ తెలియజేస్తూ, లైవ్లో ఇంకా 122 మంది అన్నలు అక్కలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇప్పటికీ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, రవికి సంబంధించి ఇంకా ఇన్ఫర్మేషన్ సంబంధించి నెక్స్ట్ మీ అందరితో నేను మళ్ళీ లైవ్లో మాట్లాడతా అని చెప్పేసి అని తెలియజేస్తూ ముగిస్తున్నాను.